హాయ్ అండి, హాయ్ చెప్పండి హాయ్ హాయ్ అండి.
హాయ్ అమ్మా,
ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా ఈరోజు క్రిస్మస్ పండగ కదండి, అందరికీ హ్యా హ్యాపీ క్రిస్మస్ అండి.
హ్యాపీ క్రిస్మస్.
ఓకేనా? ఈరోజు ఆంటీ క్రిస్మస్ పండగ సందర్భంగా చక్కగా మనకి కొబ్బరి పాలతోటి చికెన్ కూర చేయబోతున్నారండి. చాలా బాగుంటుందంట. వాళ్ళ నాయనమ్మ గారు చేసేవారంట చెప్తున్నారు. మనం చేయించుదాము, ఎలా చేస్తారో చూసి మనం కూడా నేర్చుకుందాం. ఓకేనండి? చాలా బాగుంటుంది పద్మ, బిర్యానీలోకి ఎక్సలెంట్ అని చెప్తున్నారు. చేసి చేయించుదాం, చేయించితే చూద్దాం ఎలా చేస్తారు, ఏమేం కావాలో అన్నీ. అంటే ఎవరు మీ మీరు మీకు వచ్చా లేకపోతే మీ నాయనమ్మకు వచ్చా?
అమ్మా, మాకు నాయనమ్మ చేసేవాళ్ళు, నేను అదే చేస్తా కంటిన్యూగా.
అదే చేస్తారు. మీరు నేర్చుకొని మీరు చేస్తున్నారు. మీ నాయనమ్మ చేసిన వంట అన్నమాట ఇది.
అవును,
అంటే ఎప్పటిదో ముప్పై ఏళ్ళ నాటిది ఈ వంట, యాభై ఏళ్ళ నాటిదంటండి.
యాభై ఏళ్ళ నాటిది.
యాభై సంవత్సరాల నాటి వంట అంట. చేసి చూ చూపించుతారు, మనం కూడా నేర్చుకుందాం, సరేనా? రండి, ఏమేం కావాలో చూపించండి ఆంటీ. ఏ ఎంత తీసుకున్నారంటే కేజీ నీట్గా కడిగి పెట్టుకున్నారు.
చికెన్ అమ్మ, కేజీ అమ్మ. ఉల్లిపాయ కొంచెం దంచుకోవాలి.
ఉల్లిపాయ ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నారు?
నాలుగు
నాలుగు ఉల్లిపాయలు,
పచ్చిమిర్చి,
టమాటా సన్నగా కట్ చేసుకున్నారు.
టమాటాలు, ఆకులు,
బిర్యానీ ఆకు, చెక్క,
లవంగాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరికాయ,
ఆయిల్, అస్ అసలైంది కొబ్బరికాయ అన్నమాట. తర్వాత
కొత్తిమీర.
ఫ్రెష్గా ఉంది కదా కొబ్బరికాయ. పగలగొట్టేసి పాలు తీయాలా,
ముక్కలు కట్ చేసి బాగా చేయాలి.
ముక్కలు కట్ స్టార్ట్ చేస్తారా? చేయండి. అక్కడ ఉంది లైటర్. ఆయిల్ ఎంత వేస్తున్నారా ఆంటీ?
కొంచెం ఎక్కువ పడుతుంది చికెన్ కదా, చికెన్ కదా.
ఎక్కువే పట్టిద్దా? ఒక ఐదు ఆరు స్పూన్లు వేసారండి.
అబ్బా, ఒక గరిటె అని చెప్ప
ఒక గరిటె, పెద్ద గరిటె అనొచ్చు.
అంతే.
చెక్క లవంగా వేస్తున్నారా ఆంటీ? అంటే చెక్క లవంగా వేగితే ఆ స్మెల్ అనేది ఏమైద్ది,
ఆ స్మెల్ బాగుంటుంది. చెక్క, లవంగా, ఆకు కూర అంతా పడుతుంది వాసన.
ఆయిల్లోకి వచ్చేసి. తర్వాత ఉల్లిపాయ పేస్టా.
ఉల్లిపాయ పేస్ట్.
చెక్క లవంగా ఆకు వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని ఎర్రగా వేపుకోవాలి.
వేసారు పచ్చిమిరపకాయలు.
వేసాను.
ఇవ్వాలి.
వాళ్ళు ఎవరు చావలి సిస్టర్సా?
క్లిక్ అవ్వాలంటండి, సూపర్గా ఉంటుందని చెబుతున్నారు ఆంటీ. ఆంటీ పాటలు ఏమన్నా వచ్చా మీకు?
నాకు రావమ్మా,
పాటలు రావా? దేవుడి పాటలు కానీ సినిమాల పాటలు కానీ?
నేను బుక్స్ చదువుతా అంతేగాని పాటలు పాడను.
బుక్స్ చదువుతారా? ఏ బుక్స్?
అన్నీ
అన్నీ. న్యూస్
అన్నీ
న్యూస్ పేపర్లో.
హైలో పెట్టినా కూడా ఇంతే మంట వస్తుంది. ఎందుకు పద్మ?
దాంట్లోకి
పక్కన కూడా వస్తుంది చూడు, ఇది కిందకు వస్తుంది.
అదే అదే చేపించాలా ఆంటీ? ఆంటీ కొబ్బరికాయ పగలగొట్టాం కదా, ఏ ఏ ఒక చెప్ప వేస్తారా?
అమ్మ ఒక చెప్ప ఒక చెప్పతో తీసిన పాలమ్మ చాలు, ఒక చాలు, ఒక చెప్ప అంతే,
కే కిలోకి ఒక చెప్ప. ఇది వద్దయితే
వద్దు
ఇది ముక్కలు కట్ చేసి చక్కగా మిక్సీలో వేసి పాలు తీసుకొని కూరలో పోసుకోవాలి.
అంతే. పాలు తీయాలి. అవును, పైగింది.
వేగిందా ఆంటీ? బాగా కలిపి ఉల్లిపాయ ఎర్రగా అయిపోయారు కదా,
బంగారపు రంగు వచ్చేటట్టు ఆగాలి.
బాగా మిక్సీ పట్టి కొబ్బరి పాలు అన్నమాట. కొబ్బరి పాలతోటి ఏది చేసినా బాగుంటుంది కదా ఆంటీ, టేస్ట్ బాగుంటుంది,
టేస్ట్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, గుజ్జు వస్తుంది.
గుజ్జు వస్తుంది. అవును, మనకు తింటే కూడా మనకి హెయిర్ కూడా బాగా పెరుగుతాయి కదా కొబ్బరి పాలతోటి.
టేస్ట్ కొబ్బరి కొబ్బరి మంచిది, కొబ్బరి మంచిదమ్మా, ఎట్లా వెళ్ళినా కొబ్బరి మంచిది.
ఏది చేసుకున్నా బాగుంటుంది.
ఉప్పు కారం పసుపు వేస్తున్నానమ్మా.
తగినంత పసుపు,
ఉప్పు అమ్మ,
కారమా,
కారం
కిలోకి మొత్తం మూడు స్పూన్లు పట్టింది.
మళ్ళీ కొబ్బరి పాలు వేసేసరికి చప్పబడిద్ది, కారం చప్పబడిద్ది.
పచ్చిమిరపకాయలు వేసారు కదా, స్వీట్ వచ్చింది. ఆహా, అంటే ఎవరు తినేంత వాళ్ళు వేసుకోవచ్చు కదా, కారం ఎవరి ఇష్టం వాళ్ళది.
అంతే అంతే. కొంచెం అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి
తర్వాత ఇందాక తాలింపులు వేయలేదు మీరు, ఇప్పుడు వేస్తున్నారు కదా, బాగుంటుంది ఇలాగా.
తాలింపులు తాలింపులు వేయను, ఇప్పుడే వేస్తాను.
ఉప్పు, కారం, పసుపు,
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసారు. వేసి చక్కగా మొత్తం కలిపి మూత పెడతారా? టమాటాలు ఎప్పుడు వేస్తారు?
దింపేటప్పుడు, ఇప్పుడు కాదు,
దింపేటప్పుడు. మూత పెట్టేసి ఎన్ని నిమిషాలు ఉడకాలి అలాగా?
కొంచెం సేపు ఎగురుతుంది. ఇంకా నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. కొంచెం ఎసరు పోయాలి.
చక్కగా పోయింది, బాగా నూనెలో మగ్గింది. ఆ చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది. తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఉడికిస్తారా కొంచెం? సరే, అవి సరిపోతాయా?
చాలు. కొబ్బరి పాలు
మూత పెడదామా?
తీసాం అమ్మ. ఎసరు పోసాం కదా, ఉడుకుతూ ఉంటుంది. ఈరోజు క్రిస్మస్ కాబట్టి స్వీట్ చేసుకుందాం.
ఏ అవునా, బాగుంటుంది అంటారా?
బ్యామినో సేమియా చేస్తా, బాగుంటుందమ్మా, చేస్తానుగా.
స్వీట్ తినాలన్నమాట. గిన్నె పెట్టుకొని నెయ్యి వేస్తున్నారు సేమియా వేయించడానిక. ఫస్ట్ సేమియా వేయించుతారా?
బ్యామినో సేమియాకి జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, పంచదార, బ్యామినో.
పంచదార
ఫస్ట్ అమ్మ బ్యామినో నేతిలో వేపుకోవాలి. బంగారపు రంగు వచ్చే వరకు వేపుకోవాలి.
మాడకుండానే.
మాడదు.
జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించుకుంటే బాగుంటాయి కదా టేస్ట్.
రెండు ఉన్నాయి, ఉల్లిపట్టు రంగు ఒకటి, ఇది ఒకటి.
చందేరి సిల్క్,
సిల్క్ కాదు,
చందేరి కాటనా పట్ట?
కాటన్ కాదు,
బాగుంది సారీ.
చాలా బాగుంటుంది. టీచర్స్ కట్టుకునేలాగా ఉంటుంది.
గిన్నె పెట్టేసి వాటర్ పోస్తున్నారు ఫస్ట్.
పోసుకుంటాం, పాలు అట్లానే ఉంటాయి.
ఓ అంటే పాలల్లోనే జిడ్డు జిడ్డు వచ్చేసిద్ది. కలుపుతున్నారా?
కలుపుతున్నామ్మా.
సిమ్లో ఉడుకుతుంది కాబట్టి మొక్కకు కూడా జ్యూస్ అనేది బాగా పట్టిద్ది కదా.
వాటర్ వచ్చేసింది దెయ్యంగానే.
టమాటా వేస్తారా?
టమాటాలు వేస్తాను.
టమాటా వేసి
ఇది ఇంత ఉండదమ్మా.
తీసుకోండి. యాలక్కాయలు
యాలక్కాయలు దంచుతాను.
నీళ్ళు కాగని నీళ్ళు పోసింది సేమియా కోసం. తర్వాత వేయించిన సేమియా వాటర్లో వేసి బాగా ఉడకాలంటే వాటర్లో.
ఉడకాలమ్మా.
కొంతమంది ఏమో పాలల్లో వేసి ఉడికించుకుంటారు సేమియా.
ఇది వాటర్తో ఉడికిస్తాను నేను.
ఉడికిస్తే బాగుంటుందా?
పాలన్నీ పడతాయి. ఉడికిందమ్మా బ్యామినో నీళ్ళతో పాలు పోసుకుందాం.
సేమియా చిక్కటి పాలు పోస్తే ఎంత? ఒక గ్లా ఒక హాఫ్ లీటర్ పాలు ఒక గ్లాసు సేమియాకి అంటే ఒక వంద గ్రాములు ఉంటాయా సేమియా?
హాఫ్ లీటర్ పాలు అంతే.
వంద గ్రాముల సేమియాకి హాఫ్ లీటర్ పాలు, నూట యాభై గ్రాములు పంచదార. ఇలాగా ఇప్పుడు వేస్తున్నారా జీడిపప్పు కిస్మిస్?
ఇప్పుడు ఉడకాలి.
పాలతో ఉడుకుతాయి అవి కూడా.
యాలక్కాయ తగ్గించాలి.
ఉడుకుతుంది చక్కగా పాలల్లో ఉడికితే తర్వాత అంటే
ఇప్పుడు పాలల్లో ఉడుకుద్ది అంటే అమ్మ పాలతో ఉడికి టేస్ట్గా ఉంటుంది, తొందరగా ఉడుకుద్ది అనమాట. నీళ్ళతో ఉడుకుంది కదా, ఇప్పుడు టేస్ట్గా ఉంటుంది, అది ఉంటుంది. సరే అమ్మ, బ్యామిన ఉడుకుతుంది. పాలు పోసుకున్నాం, జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాం, యాలక పొడి వేసుకున్నాం. ఈ పాలు ఇప్పుడు పోయటం వల్ల చిక్కగా ఉంటుంది. చిక్ చిక్ బాగా చిక్కగా అయిపోకుండా ఇట్లా ఉంటుంది, లిక్విడ్ లాగా, లిక్విడ్ లాగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది.
బాగుంటుంది, అనకనగ్గా అనకనగ్గా ఉంటుంది.
పాలు ఉన్నాయి కాబట్టి టేస్ట్గా ఉంటుంది. ఉడికిపోయిందమ్మా.
చూస్తున్నారా ఈ కూర ఉడికిందా?
ఉడికిపోయిందమ్మా. కొబ్బరి పాలు పోసుకోవాలి.
లాస్ట్లో పోతున్నారు కొబ్బరి పాలు. అంటే ఇప్పుడు ఈ పాలతో కూడా ఉ- ఉడకాలా అంటే ముక్క ఉడకాలా?
ఉడకాలి ఉడకాలి, కొంచెం చిక్కబడాలి.
ఉహుం. మూత పెట్టేసి ఎంతసేపు ఉడకాలి అలాగా?
ఒక ఐదు నిమిషాలు వేసేస్తున్నా.
ఉమ్, పంచదార వేస్తారా? దగ్గర పడ్డదిగా. ఉమ్.
అది కాదు, ఉడికిపోయింది. ఆ వేడి కరిగిపోయింది పంచదార.
ఉహుం. ఉమ్.
ఇందులోనే ఉంచుదాం.
ఉమ్, సరే.
అలా ఉడికిపోయింది కూర.
ఆ? గరం మసాలా వేస్తున్నారా? కూర అంతా అలా ఉడికిన తర్వాత ఉమ్, వేయండి గరం మసాలా, ధనియాల పొడి, చెక్క, లవంగాయ, యాలుక్కాయ మొత్తం కలిపి మనం గరం మసాలా తయారు చేసుకుంటాం కదండి ఇంట్లో, ఆ పొడి వేసారనమాట. లాస్ట్లో స్మెల్ బాగుంటుంది. అది వేసిన తర్వాత ఇంకా ఉడికించరంట ఆంటీ.
ఇందులో అయినా
తర్వాత క- కొత్తిమీర వేస్తారా? కొబ్బ- కొబ్బరి పాలతోటి చికెన్ అనమాట. వెరైటీగా ఉంది కదా.
అయిపోయిందమ్మా చికెన్ కర్రీ.
ఉమ్,
కొబ్బరి పాలతో చికెన్ కర్రీ అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఆఫ్ చేస్తారా పొయ్యి ఇంకా?
ఆపేస్తుంది ఇంకా.
ఉమ్, సరే ఆంటీ, ఆ కూర దేంట్లోకి బాగుంటుంది?
అమ్మా అమ్మ రైసు, బిర్యానీ, చపాతి దేంట్లోకైనా బాగుంటుంది.
ఉమ్, ఆ, బాగుంటుంది.
రోటీ, రైసు, బిర్యానీ దేంట్లోకైనా బాగుంటుంది.
ఆ, వైట్ రైస్లో బాగుంటుందా?
అన్నింట్లోకి బాగుంటుంది
ఉహుం. అయిపోయిందండి. సేమియా పాయసం తయారు చేశారు ఆంటీ. కొబ్బరి పాలతోటి చికెన్ తయారు చేశారనమాట.
చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ చాలా బాగుంది. రెండు అయిపోయినాయి అనమాట. వేరే సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
అని ఇదిగోమ్మ అయిపోయింది
ఏంటి? సేమియా పాయసం.
సేమియా పాయసం.
ఆ,
చికెన్ కర్రీ కూడా అయిపోయింది.
సరే సరే ఆంటీ, ఎలా ఉందో చెప్పాలా?
టేస్ట్ చేసి చెప్ప
వెరైటీగా చేశారనమాట ఈరోజు సేమియా. బాగుందండి, చాలా బాగుంది సేమియా, సూపర్ ఉందన్నమాట. అంటే అంత గట్టి పడలేదు, లిక్విడ్గానే బాగుంది. కొబ్బరి పాలతో చికెన్ కూడా చాలా బాగుంది చికెన్ కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడాను, ఓకేనా? సరే అంటే మీరు కూడా టేస్ట్ చేయండి. చూడండి ఆంటీ.
చేస్తున్నామ్మా.
బాగుంది కదా, పంచదార కూడా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
సరేనండి, బాగా కుదిరినాయి అనమాట. చికెన్ కూరతోటి సేమియా రెండు బాగున్నాయి. పండగ క్రిస్మస్ పండగ స్పెషల్ అండి రెండు. సరేనా? క్రిస్మస్ పండగ చేసుకునే వాళ్ళందరూ బాగా చేసుకోవాలి. ఓకేనండి, అందరికీ మళ్ళా మరొక్కసారి క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు అండి.
క్రిస్మస్ శుభాకాంక్షలు. బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఓకేనా? ఉంటాము, బాయ్ అండి.